హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోను పూర్తిగా చూసేయండి. బంగాళదుంపలను అయితే కడిగేసి నీట్గా కట్ చేస్తుంది మా అత్త అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసాక అనేసి. మా mintu అయితే స్కూల్ నుంచి వచ్చాడు. వానికైతే స్నాక్స్ ఏం లేవనేసి ఇక బంగాళదుంపలు అయితే చాలా ఉన్నాయి. సో ఆ మొలకలు కూడా వచ్చేసినాయి. అందుకే నీట్గా క్లీన్ చేసి కట్ చేసేసి ఇక ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చి చేద్దామనేసి అంటుంది మా Chintu. పుట్టినప్పటి నుంచి మా mintuకైతే మా అత్త ఏం వెరైటీలు చేస్తాను లేదు అంటే బయట స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అన్నీ చేసి పెట్టేది. కాకపోతే ఇప్పుడు Chintu ఉన్నాడు అనేసి వానికైతే ఏం చేస్తుండలేదు, వాడు ఫీల్ అయిపోతున్నాడు. సో అప్పుడప్పుడు ఇక తప్పదు కదా, అందుకనేసి వానికి ఇష్టమైనట్టు ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేస్తుంది. అట్లే అంగడిలో దొరికినట్లు ఉండకపోయినా కూడా సూపర్గానే ఉంటాయి, హోమ్ మేడ్ కదా, చాలా బాగానే ఉంటాయి. వాడైతే టేస్టీగా తింటాడు. ఫస్ట్ అయితే కొన్ని బంగాళదుంపలను అయితే తీసుకునేసి నీట్గా కడిగేసి దాన్ని పొట్టంతా తీసేసి మళ్ళీ కట్ చేయాలన్నమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ మాదిరిగా కట్ చేసి ఇక బాండ్లీలో అయితే ఆయిల్ వేసేసి నా ఆయిల్ అయితే బాగా వేడైపోయినాక అవి కట్ చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే దాంట్లో వేసేస్తే బాగుండగా బాగా వేడైపోయినాక మనం తీసేయాలన్నమాట. కొద్దిగా గరగరలాడుతూ ఉంటాయి కదా, అప్పటికే తీసేయాలి. తీసేసిన తర్వాత అయితే ఉప్పు, కారం, గరం మసాలా అవంతా వేసేసి నీట్గా మిక్స్ చేసేసి పిల్లలకి ఇచ్చేసి సాస్తో సర్వ్ చేసుకుని తినేస్తారు పిల్లలు. అప్పుడు వాళ్ళకి సూపర్ టేస్టీగా ఉంటాయి. మా mintu Chintu ఇద్దరు ఇష్టంగా తింటారు ఇంట్లో చేసిండేటి ఫ్రెంచ్ ఫ్రైస్ కాబట్టి. అవుట్ చేసిండేటివి అంటే అవుట్ సైడ్ ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే దీంతో కంపేర్ చేస్తే బాగానే ఉంటాయి. కానీ కానీ కొద్దిసేపటికి ఇంత టేస్టీగా ఉండదు. కొద్దిసేపు పెట్టిన తర్వాత అయితే బయట నుంచి తీసుకొచ్చినటివి అస్సలు తినబుద్దే కాదు. అది ఏమేసింటారో ఏమో అస్సలు తెలియలేదు. అందుకే మనం ఇంట్లోనే ఇట్లా చేసుకుంటూ ఉంటే పిల్లలకి చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ఇంట్లోనే ఇలా ట్రై చేస్తారా ఫ్రెంచ్ ఫ్రైస్? ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. కట్ చేస్తే మా mintu అయితే తింటున్నాడు చూడండి, బాగున్నాయి సూపర్గా ఉన్నాయి అనేసి తింటున్నాడు. అసలు ఈ వీడియో అయితే నేను తీయనే లేదు, నా ఫోన్ అయితే నేను పెట్టేసి నేను Chintuని అయితే బయటకు తీసుకుని వెళ్ళాను. వాళ్ళిద్దరే ఏమేం చేశారో చూడండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకైతే అర్థమైపోయింది ఇలా చేశారనమాట. నేను చెప్పాను ముందుగానే, అంటే కొద్ది కొద్దిగా తీయండి అంటే ముందు ఫస్ట్ చెప్పినప్పుడైతే వన్ అవర్ అలా తీసేసేవారు. ఇప్పుడైతే కట్ చేసి కట్ చేసి ఇదైతే తీసేశారు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. ఇక నేనైతే ఇక్కడ బట్టలు అయితే ఐరన్ చేస్తున్నాను. బయట అయితే నేను బట్టలు ఐరన్కి అస్సలు ఇవ్వనే ఇవ్వను. ఎందుకంటారా, నాకైతే చాలా చాలా కారణాలు ఉన్నాయి. బట్టలు బయట ఐరన్కి ఇస్తే వాళ్ళు టూ డేస్ త్రీ డేస్ ఇవ్వరు, అక్కడే పెట్టింటారు. అందరి బట్టలు అట్లే ఉంటాయి కదా, అక్కడే ఉంటాయి. సో ఆ బట్టలు అదేమంటారు, బెడ్ బాక్స్ వచ్చేస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. సో నాకు భయం అండి, ఇంక బెడ్ బాక్స్ వచ్చేస్తే చాలా కష్టం. అందుకే నాకు ఎంత కష్టమైనా పర్లేదు నేనే ఐరన్ చేస్తాను, నాకు వచ్చినట్లు నేను చేస్తాను అనేసి నేను బయట అస్సలు ఇవ్వడానికే పోను. ఎప్పుడూ నేను బెడ్ బాక్స్ చూశానండి, అంటే మా mintu కూడా పుట్టలేదు అప్పుడు చూశాను. సో అప్పటి నుంచి అప్పుడైతే మేము ఐరన్కి అయితే మా ఇంటి ముందర ఒక అదే ఐరన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చాము. వాళ్ళైతే పెట్టుకొని త్రీ డేస్ ఫోర్ డేస్ ఇక బెడ్ బాక్స్ అయితే ఎక్కిచ్చేసారు. అవి ఇంటికి తెచ్చినాక ఇంకా పరుపులు అంటే బెడ్స్ అన్నీ పాడైపోయాయి అనమాట. సో మేమైతే అప్పటి నుంచి నాకు చాలా భయం, నేను బయట అసలు ఇవ్వనే ఇవ్వను, ఎంత కష్టమైనా సరే ఇంట్లోనే చేస్తాను. అప్పటికప్పుడే ఐరన్ చేసి ఇచ్చేస్తామంటే నేను అప్పుడైతే ఇస్తానన్నమాట. సో వాళ్ళు ఎవరు ఇస్తారు చెప్పండి, అప్పటికప్పుడే ఐరన్ చేసి అస్సలు ఇవ్వరు. కాబట్టి ఎంత కష్టమైనా నేనే నాకు వచ్చినట్లు నేను చేస్తాను. ఇక్కడ మనీ సేవ్ అవుతుంది, మళ్ళీ మన టెన్షన్ కూడా ఉండదు కదా, అవి వస్తాయి ఇవి వస్తాయి అనే టెన్షన్ అస్సలు ఉండదు. సో నేనైతే ఇలా నేర్చుకున్నాను, నాకు వచ్చినట్లయితే నేను చేస్తాను, పర్లేదు. ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ అయితే నీట్గానే చేస్తాను. సో పర్లేదు చాలు, అంత మాత్రం చేస్తే అనిపిస్తుంది. మీరు కూడా ఇలానే ఆలోచిస్తారా? మీరు బయట ఇస్తారా? బయట ఇస్తే డబ్బులు డబ్బులకి బొక్క, మళ్ళీ ఇలాంటివి బెడ్ బాక్స్ అవి ఇవి వస్తే క్లీన్ చేయడాక చచ్చిపోతాం. అందుకే సో మనమైతే ఈ పని చేయడం మంచిది. మనం కొద్ది కొద్దిగా బట్టలు వాష్ చేసిన తర్వాత మనమే ఇలా ఐరన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే నా బట్టల కంటే మా వారి బట్టలే ఎక్కువగా ఐరన్ చేస్తుంటాను. వాళ్ళవే ఎక్కువగా ఇలా పడుతుంటాయి కాబట్టి నావైతే కాటన్ డ్రెస్సులు మాత్రమే ఐరన్ చేస్తాను. డైలీ డ్రెస్సులు అయితే అస్సలు ఐరన్ చేయనే చేయను. సో నాదైతే పర్లేదు కదా. ఇక పిల్లలవి అంటే ఏవి ఐరన్ చేయాలో అవే చేస్తాను, ఇకేమి ఎక్కువ చేయను. ఇక శారీస్ అంటారా, ఏవో మడతలు పడినట్టు చేస్తాను. నాకు రియల్గా చెప్పాలంటే శారీస్ ఐరన్ చేయడం అస్సలు రానే రాదు, ఎక్కడ కాల్ చేస్తానని భయం. ఫస్ట్లో అయితే ఇక ఇవి ఉంటాయి కదా, డ్రెస్ ఐరన్ చేసేకపోయినప్పుడు చున్నీస్ ఉంటాయి కదా, చున్నీస్ని అయితే కాల్ చేశాను ఒకటి రెండు. పర్లే, కాల్ చేస్తేనే కదా నేర్చుకునేది. ఏందన్నా కానీ మనము చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఫస్ట్ చేస్తున్నప్పుడే వస్తుందా, రాదు కదా. సో అలా అయిపోయిన తర్వాతే బాగా నీట్గా చేయడం వస్తుంది. మా వారైతే అంటుండేవారు, జాబ్కి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఐరన్ చేస్తుంటే, ఏంది ఇలా ఇంత కష్టపడుతున్నావు, ఏం బయట ఇచ్చేయి, ఎందుకు అలా ఐరన్ చేసుకుంటూ ఉంటావు, ఇక నీకు టైం లేదు, నువ్వు చిరాకు పడుతుంటావు, అక్కడ పని చేసి వచ్చి ఇక్కడ పని చేసి ఇంట్లో పని చేసి ఇక ఐరన్ అంటే నీ వల్ల కాదు బయట ఇచ్చేయి అంటాడు. నా వల్ల అవుతుందిలే అనేసి నేను చేస్తుంటాను. ఇక కట్ చేస్తే ఇక ఐరన్ అయిపోయిన తర్వాత నాకు తలనొప్పి మొదలుపెట్టింది. టీవీ చూసుకొని చూసుకొని ఐరన్ చేశాను కదా, వన్ అండ్ హాఫ్ అవర్ అలా అవుతుంది. నేను కూర్చుంటే లేనే లేను, ఐరన్ చేస్తూనే ఉంటాను. సో అది అయిపోయినాకైతే కాఫీ అయితే పెట్టుకునేసి తాగేస్తున్నాను. మీరు కూడా ఇలానైనా ఐరన్ చేసుకుంటారా? ఈ మధ్య కాలంలో నేనైతే చాలా అంటే చాలా లామ్ అయిపోయినాను అనిపిస్తుంది. వెయిట్ చెక్ చేసుకోవాలి, ఇక వెయిట్ లాస్ అవ్వడానికి కొద్దిగా ప్రయత్నం చేయాలి. చూద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.